రంగారెడ్డి జిల్లా మొయినాబాద్లోని నజీబ్ నగర్ గ్రామ రెవెన్యూ పరిధిలో గల సాగర్ రిట్రీట్ ఫామ్ హౌస్లో గత రాత్రి ఎస్ఓటీ పోలీసులు దాడులు చేసి ముజ్రా పార్టీ నిర్వహిస్తున్న వారిని అదుపులోకి తీసుకున్నారు. అందులో ఆరుగురు పురుషులు, నలుగురు మహిళలు ఉన్నారు. అందులో ఈ పార్టీని అరేంజ్ చేసిన ఈ నలుగురు విక్టిమ్స్ను తీసుకొచ్చిన వ్యక్తి రేహా సిద్ధ చౌహాన్. ఈ వ్యక్తి ఈ పార్టీని అరేంజ్ చేసినట్లు, అతనితో పాటు తన ఐదుగురు స్నేహితులను తీసుకొచ్చినట్లు తెలుస్తోంది. ఒక ప్రైవేట్ ఫామ్ హౌస్లో పార్టీని ఏర్పాటు చేశారని మొయినాబాద్ సీఐ తెలిపారు. ముగ్గురు మహిళలు ఢిల్లీ ప్రాంతానికి చెందిన వారుగా హైదరాబాద్లో స్థిరపడి డాన్సర్స్గా వృత్తిని నిర్వహిస్తున్నారు. వీరు హైదరాబాద్లో స్థిరపడినట్లు పోలీసులు తెలిపారు. ఒక మహిళ హైదరాబాద్ ప్రాంతానికి చెందిన సింగర్గా పనిచేస్తుందని తెలిపారు. ఆరుగురు పురుషులు టోలీచౌక్ ప్రాంతానికి చెందిన ముస్లిం మధ్యతరగతి వ్యక్తులు. వీరు వృత్తిపరంగా మటన్ షాపులు నిర్వహిస్తుంటారు.